Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారతదేశం తీసుకున్న అత్యంత కఠిన నిర్ణయాల్లో ఒకటి పాకిస్తానీల వీసాల రద్దు. విద్యా, వైద్యం, వర్తక వ్యాపారం నిమిత్తం దేశానికి వచ్చిన వారు తక్షణమే దేశం విడిచి వెళ్ళిపోవాలని నాలుగు రోజుల వ్యవధి కూడా ఇవ్వడం జరిగింది. ఆదివారం అర్ధరాత్రితో ఈ వ్యవధి అయితే పూర్తిగా ముగిసిపోయింది. గడిచిన నాలుగు రోజుల వ్యవధిలో సుమారు ఐదు వందల ముప్పై ఏడు మంది పాకిస్తానీలు అటారీ వాఘా సరిహద్దు దాటారని, తమ దేశానికి వెళ్ళిపోయారని, వీరిలో తొమ్మిది మంది దౌత్యవేత్తలు, అధికారులు కూడా ఉన్నారని, పన్నెండు రకాల స్వల్పకాలిక వీసాలు కలిగిన పాక్ పౌరులంతా భారత్ను వీడి వెళ్ళిపోవాలంటూ మన దేశం విధించిన గడువు ఆదివారంతో ముగిసిన నేపథ్యంలో అధికారులైతే ఈ వివరాలు వెల్లడించారు. మరోవైపు పద్నాలుగు మంది దౌత్యవేత్తలు, అధికారులు సహా ఎనిమిది వందల యాభై మంది భారతీయులు పాక్ నుంచి మన దేశానికి కూడా చేరుకున్నారని చెప్పేసి వారు తెలియజేశారు. ఈ నెల ఇరవై రెండున జమ్మూ Kashmir లోని పహల్గాంలో ఇరవై ఆరు మంది పౌరులను ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్న నేపథ్యంలో పాకిస్తానీలు ఈ నెల ఇరవై ఏడులోగా భారత్ను వీడండి అంటూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో ఈ నెల ఇరవై ఏడున రెండు వందల ముప్పై ఏడు మంది, ఇరవై ఆరున ఎనభై ఒక్క మంది, ఇరవై ఐదున నూట తొంభై ఒక్క మంది, ఇరవై నాలుగున ఇరవై ఎనిమిది మంది పాక్ జాతీయులు అటారీ వాఘా సరిహద్దు నుంచి తమ దేశానికి తిరిగి వెళ్ళిపోయారని అటారీ సరిహద్దు వద్ద ప్రోటోకాల్ అధికారి అరుణ్ కుమార్ తెలిపారు. అదేవిధంగా ఈ నెల ఇరవై నాలుగున నూట ఐదు మంది, ఇరవై ఐదున రెండు వందల ఎనభై ఏడు మంది, ఇరవై ఆరున మూడు వందల నలభై రెండు మంది, ఇరవై ఏడున నూట పదహారు మంది భారతీయులు మన దేశంలోకి తిరిగి వచ్చారని కూడా ఆయన వివరించారు. ఇమ్మిగ్రేషన్ అండ్ ఫారినర్స్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం భారత ప్రభుత్వ ఆదేశాలను ఉల్లంఘిస్తూ మన దేశంలోనే తిష్టవేసిన పాకిస్తానీయులను ఈ యాక్ట్ ప్రకారం immigration and foreign act twenty twenty five ప్రకారం అరెస్టు చేస్తామని మన దేశ అధికారులు హెచ్చరించారు. అంతేకాకుండా ఎవరైతే ఇక్కడ తిష్టవేసి కూర్చున్నారో వారికి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష లేదా గరిష్టంగా మూడు లక్షల వరకు జరిమానా లేదా రెండు శిక్షలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని హెచ్చరించారు.